హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనకి బెంగళూరు నుండి పార్సల్ వచ్చింది. మనకి షఫీ అన్న గిఫ్ట్కి పంపించిండు. ఇందులో ఈ పార్సల్ ఏముందో ఈ పార్సల్ తీసి చూద్దాం, అసలు ఇందులో ఏం పంపించిండు అన్న. నేను ఎక్కువ కొరమేను షికారు చేస్తా. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి నాకు bhait casting reel ఒకటి, చిన్న ఫ్రాగులు ఒకటి గిఫ్ట్గా ఇచ్చిండు. ఇది రెండోసారి మన ఇంటికి పార్సల్ రావటం. అన్న చూద్దాం మరి ఏం పంపించిండో, ఓపెన్ చేసి చూద్దాం ఏమున్నాయో. నాకు తెలియదు ఇంటికి వచ్చేదాకా అసలు. పార్సల్ వచ్చిందని చెప్తే చూసాను నేను. మన అసలు ఏం ఆర్డర్ పెట్టలేదుగా ఎట్లా వచ్చింది అనుకున్నా. చూస్తే షఫీ అన్నది, అది షఫీ అన్న ఏదో పార్సల్ పంపిండు అనుకున్నా. చూస్తే దాంట్లో మొత్తం వచ్చేసి ఫస్ట్ తీయంగానే టొర్నాడో లుకానాది లైన్ ఒకటి ఉంది. మళ్ళీ దీని పేరు ఇంకొక రెండు లైన్లు ఇచ్చిండు. ఒక లైన్ వచ్చేసి స్పిన్నింగ్కి వాడుకోవటానికి, ఒక లైన్ వచ్చేసి bhait casting వాడటానికి. రెండు ఫ్రాగులు కూడా ఉన్నాయి దీంట్లో. ఒకటి దుష్మన్ ఫ్రాగ్, ఒకటి స్కమ్ ఫ్రాగ్ ఉంది. చూడండి ప్యాకింగ్ ఏ విధంగా చేశారో. ప్యాకింగ్ బరాబర్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అన్న మంచి ప్యాకింగ్ చేస్తాడు, ఏ మాత్రం డ్యామేజ్ కాదు ఏ ఐటమ్ తీసుకున్నా. రాడ్ తీసుకుంటే మనకి పీవీసీ పైప్లో వస్తుంది రాడ్డు. మనం ఆల్రెడీ రాడ్డు మన కాడ ఉంది. రాడ్ అయితే మనకి ఏమి ఇవ్వలేదు. ఆ రాడ్డు మనం బయట కొనుక్కున్నదే, మనకి గిఫ్ట్ ఇచ్చింది కాదు. ఇందులో ఏముంది, bhait casting reel కూడా పంపించిండు మనకి. సీజర్ కంపెనీది అనుకుంటుంది. చూడండి ఇది లుకానా టొర్నాడోది, నా ఫేవరెట్ లైన్ అది. మస్తు స్ట్రాంగ్ ఉంటుంది, ఎంత పెద్ద కొర్రమీను పట్టుకున్నా ఏం కాదు దానికి. ఇది వచ్చేసి దుష్మన్ ఫ్రాగ్ ఒకటి, ఒకటేమో స్కమ్ ఫ్రాగ్. చూడండి హుక్ మాత్రం షార్ప్నెస్ సూపర్గా ఉంటాయి. మస్తు రిజల్ట్ ఫ్రాగ్లు, మంచి ఫ్రాగ్, నా ఫేవరెట్ ఫ్రాగ్లు పంపించిండు రెండు కూడా. Thank you Shafi Bhai. Black, ఇది బ్లాక్ కలర్ది చూడండి స్కమ్ ఫ్రాగ్. ప్రస్తుతానికి నేను వాడే ఇప్పుడు అయ్యే ప్రస్తుతానికి నేను వాడే అన్నీ స్కమ్ ఫ్రాగ్లే. ఇది వచ్చేసి దుష్మన్ ఫ్రాగ్, మల్టీ కలరు. ఒకప్పుడు సూపర్ ఫ్రాగ్, అసలు ఈ మార్కెట్లో దొరకలే, చాలా టైం టు దొరికేది. ఇప్పుడు అన్ని షాపులలో అవైలబుల్గా ఉన్నాయి. ఈ హుక్కులు చూడండి అసలు ఏమాత్రం ఎంత షార్ప్గా ఉన్నాయో. చూద్దాం మరి రీలు రైట్ హ్యాండ్ వచ్చిందా లెఫ్ట్ హ్యాండ్ వచ్చింది. నేను వాడేది అయితే లెఫ్ట్. చూద్దాం లెఫ్ట్ హ్యాండ్ ఉందా రైట్ హ్యాండ్ ఉందా. దాంట్లో లెఫ్ట్ హ్యాండే ఉన్నది. ఇది సీజర్ కంపెనీది. ఇది దీని కాస్ట్ వచ్చేసి 1500 రూపాయలు ఉంటుంది మినిమం. చాలా స్మూత్ ఉంది రీలు.
ఒక్క లైన్ అది ఈ లైన్ ఏమో మనకి దీని స్పిన్నింగ్ రీల్కి అయితే బాగుంటుంది. టొర్నాడో లుకానోతో ఏమో బైట్ కాస్టింగ్కి బాగుంటుంది. ఈ 4-5 ఐటమ్స్ పంపించిండు, చూద్దాం. ఈ 5 ఐటమ్సే చూడండి మీరు కూడా. సీజర్ కంపెనీ, దీనికి లైన్ ఏ విధంగా ఎక్కాలో చూపెడతా. ఈ సీజర్ దానికి చిన్న బటన్ ఒకటి ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేస్తే మనకి క్యాప్ ఓపెన్ అయింది. చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి ఎంత సింపుల్గా వచ్చేసిందో. ఆ స్పూల్ బయటికి తీసేసి మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనకి లైన్ ఏదైతే ఉందో ఆ లైన్ ఫస్ట్ మనకి లైన్ టొర్నాడో అది చూడండి. టొర్నాడో ఎంతైనా బ్రాండెడ్ లుకానా టొర్నాడో లైన్ 30 mm అది, సారీ 32 mm. ప్యాకింగ్ చూడండి ఎట్లుందో. బ్రాండెడ్ ఐటమ్ బ్రాండెడ్ ఐటమే. మీరు ఎప్పుడన్నా స్నేకెడ్కి వాడాలనుకుంటే వాడి చూడండి. నేను దీంతో మూడోసారి వాడటం, ఆల్రెడీ 2 సార్లు నా దగ్గర ఉన్నది. అన్న మళ్ళీ పంపించిండు, అదే నా ఫేవరెట్ రీల్ అది, ఏక్ నెంబర్ ఉంటుంది. దాంతో నేను నా పాత వీడియోలు చూడొచ్చు మీరు. కొరమీను షికారు 5 కేలు భూమిని కొట్టినా ఏం కాలేదు దానికి. మనం లైన్ ఎక్కించేటప్పుడు చిన్న రాడ్ తీసుకో, రాడ్తో అయితే మంచిగా ఫ్రీగా ఎక్కిద్ది. చూడండి ఏ విధంగా నేను సెట్ చేస్తానో మీరు కూడా ఆ విధంగా చేయొచ్చు. ఆ రీల్లో నుండి లైన్ బయటికి తీసుకోవాలా. తర్వాత స్పూల్కి 2 నాటేసి ఉచ్చుముడిలాగా ఒకటేసి ఆ స్పూల్కి టైట్ చేసుకోవాలా. చూడండి మీకు కూడా చూపెడుతున్నా. ఈ విధంగా కట్టుకోవాలా. ఇది చాలా సింపుల్గా కట్టొచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇది మామూలుగా మనం ఉచ్చుముడి టైపే. స్పూల్కి ఎక్కియాలా, స్పూల్కి ఎక్కించి టైట్ చేసుకొని ఇంకొకసారి మన ఉచ్చుముడి టైప్ వేసుకోవాలా. ఎందుకంటే అది ఒక్కదాని మీద కాబట్టి దీని మీద కూడా కొంచెం గ్రిప్ ఎక్కువ ఉంటుంది, అందుకనే డబుల్ వేసా. మళ్ళీ యథావిధిగా స్పూల్ దాంట్లో పెట్టేయాలా. చూడండి చాలా సింపుల్ ఓపెన్ చేయటం. తర్వాత దాన్ని క్యాప్ పెట్టేసి కింద ఇట్లా పెట్టేసి ఇట్లా పైకని అనేది మళ్ళీ ఆటోమేటిక్ కూర్చుంటుంది. సింపులే తీయటం. చూడండి అయిపోయింది. ఇప్పుడు దానికి ఏం చేయాలా మనం, దానికి వచ్చేది అడ్జస్ట్మెంట్ మొత్తం ఫుల్ టైట్ చేయాలి. ఎప్పుడైనా ఫుల్ టైట్ చేసి ఎక్కిస్తే లైన్ ఏమవుతుందంటే బరాబర్ ఎక్కుద్ది, ఎక్కువ తక్కువ ఎక్కదు. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ ఎక్కుతూ ఉంటుంది. ఒకసారి ఫుల్ టైట్ చేసి ఎక్కిస్తే ఏమవుతుందంటే ఆ లైన్ అనేది లోపల స్పూల్ కరెక్ట్గా ఒకటే లెవెల్లో తిరుగుతుంది. అందుకనే మనకి లైన్ అనేది మంచి కరెక్ట్గా ఎక్కేసిద్ది. చూడండి, ఎప్పుడైనా రాడ్డుకి ఫిట్టింగ్ చేసి ఎక్కిస్తే లైన్ మంచిగా మనకి ఎక్కేయడానికి కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. మామూలుగా చూడండి, ఎప్పుడైనా ఇట్లా లైన్ ఎక్కించేటప్పుడు ఇట్లా ఒక చేతితో పట్టుకోవాలి, లైన్ని టైట్ ఎక్కేయాల. మనం మామూలుగా లూజ్ ఎక్కిస్తే ఏమవుతుందంటే కాస్టింగ్ చేసేటప్పుడు మొత్తం చిక్కు పడుతూ ఉంటుంది. అందుకనే మనం ఒక చేత్తో ఇట్లా కొంచెం టైట్ ఎక్కిస్తే ఏమవుతుందంటే మనకు లైన్ మొత్తం టైట్ ఎక్కిపోద్ది. కాస్టింగ్ చేసేటప్పుడు కూడా కరెక్ట్ కాస్టింగ్ అవుతుంది. లూజ్ ఎక్కితే అయితే ఎంత లూజ్ ఉంటే అంత చిక్కు పడుతూ ఉంటుంది bhait casting reel. ఎంత టైట్ ఉంటే లైన్ అంత మంచిగా కాస్టింగ్ అవుతూ ఉంటుంది. చూడండి, నేను ఏ విధంగా లైన్ ఎక్కిస్తారో మీరు కూడా ఆ విధంగా ఎక్కించి ట్రై చేసి చూడొచ్చు. దీనికి లైన్ కూడా ఎంత పడితే అంత ఎక్కియొద్దు, దానికి మనం చూసుకోవాలి ఎంత ఎక్కియాలో. అది లోపల స్పూల్ ఉంటుంది, కింద వెనక పక్క స్పూల్కి కింద తగలొద్దు, ఎందుకంటే కింద తగిలేదాకా ఎక్కిద్ది. కింద తగిలితే ఏమైందంటే కాస్టింగ్ చేసినప్పుడల్లా చిక్కు పడుతూ ఉంటుంది. చాలామందికి తెలియదు అది. ఇంకా గ్యాపు ఇంకా ఎక్కిద్ది ఇంకా ఎక్కిద్ది అని చెప్పి చాలామంది లైన్ ఎక్కిస్తూ ఉంటారు, ఫుల్ ఫిలప్ చేస్తారు దాన్ని. అట్లా ఫిలప్ చేయొద్దు ఎప్పుడైనా. చూడండి, అది ఎంత ఎక్కియాలో చూపెడతాను నేను మీకు. ఈ విధంగా ఎక్కించుకుంటే ఏమవుతుందంటే లైను మనకు కంఫర్ట్గా మనకి చూడండి ఎంత సింపుల్గా అయిపోతుంది లైన్ ఎక్కేయటం. మామూలుగా మనం అదే చేతులు పట్టుకొని ఎక్కేయాలంటే లైన్ అంత టైట్ ఎక్కేయటం కుదరదు. కంపల్సరీ ఒక రాడ్డుకి ఫిట్టింగ్ చేసుకొని ఎక్కేయాలా. అదే చూస్తున్నా ఎంత దీనికి లైన్ సరిపోయిందా లేదా అని. దానికి లైన్ సరిపడా ఎక్కేయాలా. కింద స్పూల్కి కింద అనొద్దు, కింద అంటే ఏమవుతుందంటే మనం కాస్టింగ్ చేసేటప్పుడు చిక్కు పడుతూ ఉంటుంది. చూడండి, మనకి మినిమం గ్యాప్ ఉండాలి స్పూల్కి కింద. ఇంకా ఎక్కిద్ది, ఎక్కేయాలంటే ఎక్కిద్ది, కానీ మనకి కింద ఆనిపోతే కాస్టింగ్ చేసేటప్పుడల్లా చిక్కు పడుతూ ఉంటుంది. మనకి స్పూల్ అని కింద అట్లా గ్యాప్ కంపల్సరీగా ఉండాలా. ఇది డైవా క్రాస్ ఫైర్ 7 5 ఇది 7 ఫీట్ది. నేను ఎప్పుడో పాత చాలా రోజులు అయింది కొని నా పాత రాడ్డు. ఇది సీజర్ కంపెనీ, చూసుకోవచ్చు. దీంట్లో ఏ లైన్ ఎన్ని మీటర్లు ఎక్కుతుందో ఉన్నది. ఎప్పుడైనా కొర్రమీను పట్టాలి అనుకుంటే మీరు సింగిల్ చూడండి, ఒక 2 అడుగులు మందం ఫస్ట్ తీసుకోవాలా, దానికి ఒక నాటేసేయాలా. తర్వాత ఏం చేయాలా, మళ్ళీ దీన్ని తీసుకొని మళ్ళీ డబల్ వేయాలి. ఎందుకంటే కొర్రమీను కొట్టి దాన్ని సింగిల్ వేస్తే ఏమవుతుందంటే తెగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఫస్ట్లో నేను అంతే వాడేది, నా 2-3 కప్పలు పోయాయి. ఆ తర్వాత నేను ఇట్లా డబల్ వేయటం అలవాటు చేసుకున్నా. ఇప్పుడు ఇట్లా వేసినప్పుడు ఏమైందంటే అక్కడ చిక్కినా గుంజితే ఎమ్మటే వస్తుంది. ఎంత పెద్ద చేప పడ్డా ఆడికి పోదు. చూడండి ఇట్లా డబల్ వేయాల. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే మామూలుగా కప్పకు కట్టి చేపలు పడుతూ ఉంటారు. కప్పకు కట్టి ఏం చేస్తూ ఉంటారంటే పాపం తెలియక వాళ్ళకి చేపలు పోయినప్పుడు కప్ప మార్చినప్పుడల్లా వైర్ కట్ చేస్తూ ఉంటారు. కప్ప మార్చినప్పుడల్లా వైర్ కట్ చేస్తూ ఉంటారు. అలా ఈ ముడితో అట్లా ఈ ముడి ఉంటుందిగా, ఈ ముడితో అట్లాంటి ఇబ్బంది ఏముండదు. చూడండి నేను ఏ విధంగా చేస్తానో మీరు అది కూడా అదే విధంగా ట్రై చేయొచ్చు. మొన్న నేను అసలైతే చెరువు దగ్గర వీడియో చేద్దాం అనుకున్నా, ఇంకా మనకి షికారుకి వెళ్ళే టైం లేదు, వర్క్ బిజీలో ఉన్నా, అందుకని ఇంటి దగ్గర చేస్తాను. ఈ విధంగా తీసుకోవాలా. ఈ డబల్ ఫోర్ ఫోర్ దారాలు 4 ఉన్నాయి కాబట్టి 4 దారాలు ఇట్లా విడి తీసుకొని దాంట్లో నుండి కప్ప తీసేయాలా. చూడండి ఎంత సింపుల్. మళ్ళీ దాన్ని తీయాలనుకుంటే కప్ప మనం తీసేస్తే మనకు మన లైన్ కట్ చేయాల్సిన అవసరం లేదు. చాలామంది ఏం చేస్తారంటే దాన్ని కడతా ఉంటారు, మళ్ళీ కప్ప మారాలంటే కట్ చేస్తూ ఉంటారు, ఇంటికి పోయేటప్పుడు కట్ చేస్తారు, చేపలు అట్లనే వైర్ మొత్తం అయిపోద్ది. ఎప్పుడైనా bhait casting లైన్ ఎక్కించినప్పుడు కప్ప ఈ విధంగా దిగాలి. అడ్జస్ట్మెంట్ సెట్ చేస్తాను చూడండి. మన అక్కడ లాక్ ఓపెన్ చేయంగానే ఇట్లా ఇక్కడ లాక్ ఉంది కదా, లాక్ ప్రెస్ చేయంగానే కప్ప ఇట్లా స్లోగా దిగిపోవాలి. అడ్జస్ట్మెంట్ అది, ఇదే మనకి గుర్తు ఎప్పుడైనా చూసుకో. అట్లా దిగిపోవాలి, అంత స్పీడ్ పడిపోవద్దు. అట్లా పడితే చిక్కు పడుతుంది కాస్టింగ్. సెట్ చేస్తున్నా ఇప్పుడే మీకు చూపెట్టడం కోసమే ఇదంతా చేస్తున్నాను. అట్లా పడిపోవద్దు, అట్లా కూడా పడవద్దు. మన మొత్తం ఆ స్పూల్లోనే ఉంది మొత్తం, ఏం లేదు అడ్జస్ట్మెంట్. ఆ స్పూల్ కప్ప అనేది ఏంటంటే ఆ స్పూల్ లాక్ తీయంగానే ఇట్లా దిగిపోవాలి చిన్నగా. ఇట్లా దిగిపోయినప్పుడు ఏంటంటే కాస్టింగ్ చేసేటప్పుడు చాలా దూరం వెళ్తుంది. చూడండి అట్లా దిగాల. అది సెట్ అయిపోయింది. దీన్నే మళ్ళీ నేను ఇంకా కొంచెం లూజ్ చేసి చూపెడతా చూడండి. అస్సలు మనకి సెట్ అయిపోయింది ఇప్పుడు అది మొత్తం. ఇప్పుడు చూడండి సెట్ అయిపోయింది మనకి. ఇట్లా లాక్ చేస్తే అట్లా లైన్ అట్లా కింద కప్ప ఫ్రాక్ కింద పడ్డా చిక్కు రావట్లేదు చూడండి, నీట్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం స్పూల్ ఉందిగా, స్పూల్ని కొంచెం అడ్జస్ట్మెంట్ మార్చా. ఇప్పుడు చూడండి కింద పడంగానే లైన్ చూడండి ఎట్లా వచ్చిందో బయటికి, అట్లా వస్తుంది బయటికి. అట్లా రావటం వల్ల ఏమవుతుందంటే మీరు ఎన్నిసార్లు కాస్టింగ్ చేసినా అన్నిసార్లు చిక్కు పడుతూనే ఉంటుంది. ఇది మీకు చూపెట్టడం కోసమే అది స్పూల్ని కొంచెం నేను లూజ్ చేసి చేసా. ఎప్పుడైనా మీరు అడ్జస్ట్మెంట్ చేసుకునేది పక్కన రెడ్ కలర్ స్పూల్ ఉంది కదా, అది ప్రతి ఒక్క bhait casting ఉంటుంది. మన అడ్జస్ట్మెంట్ మొత్తం అంతే ఉంటుంది. ఎప్పుడైనా లైన్ చిక్కుపడ్డా ఏదైనా లైన్ ఎక్కేయాలన్నా ఒక చేత్తో ఇటు దారం పట్టుకొని అట్లా ఎక్కించుకోవాలి టైట్కి. ఎప్పుడైనా టైట్ ఎక్కిస్తే ఏమైందంటే చిక్కుపడదు. చూడండి మళ్ళీ ఇందాక చిక్కుపడదుగా, ఇప్పుడు మళ్ళీ అడ్జస్ట్ చేసా, చిక్కు రాలేదు చూడండి.
అడ్జస్ట్మెంట్ చేసా, చిక్కు రావట్లేదు. కప్ప చూడండి ఎంత ఫ్రీగా దిగిపోతుందో. అట్లా దిగిపోవాలా. అట్లా దిగిపోయే కప్ప అట్లా కింద పడ్డప్పుడు ఇక్కడ దారం అనేది చిక్కు రాకుండా ఉంటే ఓకే సెట్ అయిపోయినట్టు అది. అట్లా కింద పడంగానే ఇక్కడ చిక్కు వస్తే సెట్ కానట్టు అది. ఎన్ని గ్రాములు ఇప్పుడు 17 గ్రాముల మీద సెట్ చేస్తే 17 గ్రాములు ఏదైనా వాడచ్చు. కప్పలు ఏ కప్పకైనా వాడచ్చు. కప్ప మార్చినప్పుడల్లా అవసరం లేదు. అదే 20 గ్రాముల కప్ప మారితే మాత్రం మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది, కొంచెం ఎక్కువే ఉండదు. ఇదే మనకి పంపించింది చూడండి, మనకి పంపించిన ఐటమ్స్ ఇవన్నీ. వీడియో మంచిగా ఉంటే, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చూడండి డైవా క్రాస్ ఫైర్.